ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈ నెల అంటే ఈ ఏప్రిల్ నెల ముప్పైవ తారీఖు లోపు కనుక ఈ వీడియో నువ్వు చూడగలుగుతున్నావు అని అంటే ఈ వీడియో నీ కోసం మాత్రమే నేను ప్రత్యేకంగా చెప్పబడిన ఒక వీడియో అని చెప్పి నువ్వు అర్థం చేసుకో తల్లి అని చెప్పి మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యూఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక nine three four seven two nine double three seven five అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు గురువారం అండి. గురువారం నాడు అందరూ కూడా శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారు. ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా బాబా దగ్గర ప్రార్థన చేయడం అనేది జరుగుతుందండి. ఈరోజు మీరు ఏదైతే కనుక కోరుకున్నారో అది ఖచ్చితంగా నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా చెప్పిన మాటలకి అర్థం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అనేది చూద్దామండి. అంటే ఈ నెల ముప్పైవ తారీఖు లోపు కనుక ఈ వీడియో నువ్వు చూడగలుగుతున్నావు అని అంటే నీ కోసం మాత్రమే ప్రత్యేకంగా చెప్పబడింది అని చెప్పి చెప్తున్నారండి. అంటే ఈ వీడియోలో బాబా రెండు విషయాలు మనకి తెలియజేస్తున్నారండి. ఈ రెండు విషయాలు కూడా మనకి ఎవరమైతే కనుక ఈ వీడియో చూస్తున్నామో వాళ్ళందరికీ కూడా చాలా రిలేటెడ్గా అంటే వాళ్ళ జీవితంలో జరగబోయే ఒక రెండు విషయాల గురించి బాబా తెలియజేస్తున్నారండి. అంటే ఆ విషయాలు ఏంటి అనేది చూద్దాం. ఒకటి, మనం అంటే నిజంగా ఏదైనా సరే ఒక విషయం గురించి ఆలోచిస్తూ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి జరిగిన ఒక విషయాన్ని అయ్యో జరిగిపోయిందే, ఇలా జరిగిందే, ఎందువల్ల జరిగింది, వాళ్ళు ఇలా అన్నారే, వాళ్ళు కనుక అలా అనకుండా ఉండుంటే బాగుండేది, ఎందుకు వాళ్ళు అలా అన్నారు, ఇలా అన్నారు అని చెప్పేసి జరిగిపోయిన విషయాన్ని నువ్వు మాట్లాడకుండా, అంటే జరిగిపోయిన విషయాన్ని ఆలోచించకుండా ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటికి రావడానికి ప్రయత్నించు అని చెప్పి చెప్తున్నారండి. అంటే ఎవరమైతే కనుక ఇప్పుడు మన పాత విషయాల గురించి ఆలోచిస్తూ ఒక డిప్రెషన్లో ఉన్నామో వాళ్ళందరికీ కూడా ఈ ముప్పయో తారీఖు లో లోపల కనుక ఈ వీడియో చూడగలిగితే ఖచ్చితంగా అలాంటి ఒక విషయాల నుంచి మనం బయటపడడానికి మంచి అవకాశం ఉంటుంది. ఎందువల్లంటే ఈ బాబా గారి సందేశం విన్న తర్వాత అయినా సరే ఖచ్చితంగా మనలో మార్పు వస్తుందండి.
చాలామంది కూడా అండి ఏదైనా సరే ఒక నెగిటివ్గా జరిగిన విషయాలనే ఎక్కువగా ఆలోచిస్తూ ఆ వాటి గురించే టైం వేస్ట్ చేస్తూ ఉంటారండి. మన జీవితంలో ఎన్నో మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఎవరికైతే కనుక ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చిందో, ఎవరైతే కనుక ఒక విషయాన్ని గురించి బాధపడుతూ ఉన్నారో, ఏదైతే జరగకూడని విషయాలు జరిగినాయో, ఎవరైనా సరే మనుషులు దూరం ఉండటం కానీ, అనకూడని మాటలు అనడం కానీ, వినకూడని మాటలు వినటం కానీ, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయో అవన్నీ కూడా అండి మనం ఎక్కువ దేనికైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నామో అదే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. అలా ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు అది వాళ్ళకి అంత వర్త్ ఉందా, అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలా, వాళ్ళే మన గురించి పట్టించుకున్నప్పుడు వాళ్ళే మనల్ని తీసిపారేసినట్టుగా మాట్లాడుతున్నారు అని కానీ, మాటలు పడ్డవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, జీవితంలో మనకు జరగకూడని సంఘటనలు ఏదైనా కనుక ఉంటే నిజంగా దీని వెనకాల ఏదో ఒక విషయం ఉండే ఉంటుంది, అందువల్ల ఇలా జరిగిందేమో అని చెప్పి మనం దాని నుంచి బయటికి వస్తేనే కదా ముందు ముందు ఏమేమి మంచి విషయాలు జరగబోతున్నాయి అని నువ్వు తెలుసుకోగలుగుతావు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎప్పుడు కూడా ఒక డిప్రెషన్లో ఒక నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళలేం. ఏ ఇంకేముందిలే, జరగకూడదే జరిగిపోయింది, ఇంకేముంటుంది, ఇంతకంటే నా జీవితంలో ఏం మంచి జరగబోతుంది అని ఒక నిరాశగా మాట్లాడుతూ ఉంటాం. అలా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంతకంటే మంచి మంచి విషయాలు నీ జీవితంలో జరగడానికే ఇప్పుడు ఇలా జరిగింది అని చెప్పి ఆలోచించమని మనకు తెలియజేస్తున్నారండి. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే, నిజంగా నువ్వు ఒక అథారిటీ చేయగలిగే ఒక శక్తి అనేది నీకుంది. అంటే ఒక డిమాండ్ చేయగలిగే ఒక శక్తి. అంటే అందరికంటే ఎక్కువగా ఎక్కువ నాలెడ్జ్ ఉంది, ప్లస్ వచ్చేసి ఎదు ఎదుటి వాళ్ళని కూడా కమాండ్ చేసి వాళ్ళ దగ్గర పని అనేది కూడా చేయించుకోగలిగే శక్తి అనేది నీకుంది. అంటే అండి ఇప్పుడు ఒక పోస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే కనుక మనకంటే హై హైయెస్ట్ పోస్ట్లో ఉన్నారనుకోండి, వాళ్ళ మాట మనం ఎలా అయితే అందరము వింటామో అలాంటి ఒక గట్స్ అనేవి నీకున్నాయి. అలాంటి గట్స్ని నువ్వు ఉపయోగించుకోకుండా నీ వల్ల నేను ఇది చేయ చేయలేను అన్న ఒక నెగిటివ్ థాట్స్ అనేది నీకు వస్తున్నాయి. అందువల్ల నువ్వు అలాంటి ఆలోచనలు నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా నీ మాట వినట్లేదు, ఇంకా నేను చెప్పినా వాళ్ళకి అర్థం కాదు అని చెప్పి నువ్వు ఒక నీ అంతటా నువ్వే వచ్చేసి ఒక మనం అనుకుంటూ ఉంటామండి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో ఉండిపోతాం అలాగా. అంటే ఎవరు కూడా ఇంక వినరేమో, మనకి మన మాటకి లెక్క, మన అంటే లెక్కలేదు, మన మాట అన్నా కూడా లెక్కలేదు అన్న ఆలోచనకి రావాల్సిన అవసరం లేదు. నీ మర్యాద, నీ గట్స్ అనేవి ఎప్పుడు కూడా నువ్వు వదులుకోకూడదు. ఒకళ్ళు అలా అన్నారు అని చెప్పి అందరూ అలాగే చేస్తారని ఏమీ లేదు. నిజంగా నువ్వు రాబోయే కాలంలో నిజంగా ఇలాంటి ఒక సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటకు వస్తే, అంటే ఒక మైండ్ సెట్ నుంచి బయటకు వస్తే కనుక నీకు రాబోయే రోజులు చాలా మంచిగా ఉన్నాయి. అంటే నీ కమాండింగ్ పవర్ కానీ, నీకున్న గట్స్ వల్ల కానీ, నీకున్న నిజాయితీ అంటే హానెస్టీ వల్ల కానీ నిజంగా చాలా మంచి మంచి పనులు జరగబోతున్నాయి నీ మూలంగా. అందువల్ల నువ్వు ఈ డిప్రెషన్లో అంటే ఈ విషయాలు ఆలోచిస్తూ నువ్వు అలాగే ఉండిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు బయటికి రా అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎవరైతే కనుక ఈ నెల ముప్పయో తారీఖు లోపు ఈ మాటల్ని కనుక వింటారో, అంటే ఈ వీడియోని కనుక చూస్తారో వాళ్ళందరి జీవితంలో కూడా అండి నిజంగా ఈ రెండు విషయాలు మా మార్చుకోవడానికి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. నిజంగా బాబా అన్నట్టుగానే మంచి మంచి మార్పులు మన జీవితంలో రావడానికి ఎదురు చూస్తూ ఉన్నాయండి. నిజంగా ఏదైనా ఒక మంచి విషయం మన దగ్గరికి రావాలి, ఒక మనకి ఇష్టమైన వాళ్ళు మన ఇంటికి రావాలి అని అంటే తలుపులు కనుక క్లోజ్ చేసేసి ఉంటే కనుక వాళ్ళ లోపలికి రాగలరా అండి? రాలేరు కదా. అందువల్ల ఆ తలుపులు అనేది మనం నెగటివ్గా ఆలోచిస్తున్న ఒక విషయాలండి. ఆ తలుపులు అనేది కనుక మనం తెరిస్తే, ఆ నెగటివ్ విషయాలు కనుక తీసేస్తే మన దగ్గరికి రావాల్సిన విషయాలు చక్కగా రావడానికి, మనం welcome చెప్పడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారు. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.